ఈ దేశానికి స్వతంత్రం సుభాష్ చంద్రబోస్ వల్ల వచ్చింది. ఈ మాట నేనంటే నువ్వు వినవు. ఎవడన్నాది? బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్గా అప్పుడున్నవాడు అట్లీ. వాడే మనకు స్వతంత్రం ఇచ్చినవాడు. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాడు వాడు కదా. నువ్వు ఎందుకు ఇచ్చావు, అసలు ఏమైంది కదా అని ఆయన నాలుగేళ్ల తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అనుకుంటా ఆయన కలకత్తా వచ్చినప్పుడు గవర్నర్గా ఉన్న ఫణిభూషణ్ చక్రవర్తిని ఆయన ఉన్నాడు. ఆయన అప్పట్లో కలకత్తా హైకోర్టుకి చీఫ్ జస్టిస్. ఈయన పోయి అడిగాడు, అయ్యా మీరు స్వతంత్రం ఎందుకు ఇచ్చారు, ఎందుకు వెళ్ళారని అంటే చాలా ఉన్నాయి, ముఖ్యంగా ఈ సైన్యంలో తిరుగుబాటు వచ్చింది, ఆజాద్ హింద్ ఫౌజ్ యాక్టివిటీస్ తగిలి మేము భయపడిపోయాం, ఇక మేము ఉండలేని పరిస్థితి వచ్చింది, అందుకని వెళ్ళిపోవాల్సింది. ప్రధానంగా Subhash Chandrabose active and I N A Indian National Army activities వల్ల అన్నాడు. ఓకే, ఆయన రెండో క్వశ్చన్ అడిగాడు, మరి Gandhi, what is the impact of Gandhi అన్నాడు. ఈయన ఆ ప్రైమ్ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ గారు అన్నాడు, ఒక వెటకారంగా నవ్వి మినిమల్ అన్నాడు.